మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం ఇటీవల కురిసిన భారీ వర్షాలు గిరిజన ప్రాంతాలను అతలాకుతలం చేశాయి వాగులు వంకలు పొంగిపొర్లా ఎక్కడికక్కడ రోడ్లు తెగిపోయాయి రాకపోకలు స్తంభించాయి దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు అధికారుల నిర్లక్ష్యం కూడా వారికి శాపంగా మారింది గర్భిణీలు అనారోగ్యానికి గురైన వారు ఆసుపత్రులకు వెళ్లేందుకు తీవ్ర ఇబ్బందులే పడ్డారు అల్లూరి జిల్లా వీధి మండలం మాదిగమల్లు గ్రామంలో ఈ కష్టాలు మరింత ఎక్కువగా ఉన్నాయి దీంతో వారంతా కలిసి కర్రలతో బ్రిడ్జ్ నిర్మించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది గుమ్మరేవుల పంచాయతీలో ఉన్న మాదికమ్మలు గ్రామంలో గత వారం భారీగా కురిసిన వర్షాలతో గ్రామంలో రెండు ఇళ్లు ధ్వంసమయ్యాయి వాగుపై వంతెన కూడా కొట్టుకుపోయింది గర్భిణీలు రోగులు ఆసుపత్రికి వెళ్లలేక నానావస్థలు పడుతున్నారు అధికారులు కూడా అటువైపు కన్నెత్తి చూడలేదు దీంతో వాగుపై కొట్టుకునిపోయిన కలవర్టుపై గిరిజనులు శ్రమదానంతో కర్రలతో వంతెన వేసుకున్నారు ఇప్పుడు ఈ వంతెన సాయంత్రం రోగులు గర్భిణిలో ఆసుపత్రులకు వెళ్తున్నారు అధికారులు వెంటనే స్పందించి గుమ్మరేవు పంచాయతీలో భారీ నష్టాలతో నష్టపోయిన కుటుంబీకులను ఆదుకోవాలని వాగుపై కొట్టుకుపోయిన కల్వర్టును నూతనంగా నిర్మించాలని అధికారులను వేడుకుంటున్నారు అధికార పర్యవేక్షణ లేదు మాదిమల్లు గ్రామంలో రెండు ఇల్లులు వరదల్లో కొట్టుకొని పోయింది ఇప్పటిదాకా అధికారులు రాలేదు ఆ కుటుంబం కట్టుబట్టలతో ఉన్నారు కనీసం ఒక పంచాయతీ పరిధిలో ఉన్న అధికారులు గాని మండల పరిధిలో ఉన్న అధికారులు గాని పిఓ గారు గాని కలెక్టర్ గారు గాని ఇప్పుడు దాకా మరి గుమరేలు పంచాయతీ వైపు చూడలేదు నిజంగా ఈ విధంగా అనుకుంటే గిరిజనుల మీద ఈ అధికారులకి ఏమైనా ఉన్నాయా ఏ విధంగా అయినా సరే ఆలోచిస్తున్నారా గిరిజనులు సచ్చిపోయారా బతికి ఉన్నారా అనేది ఒక పర్యవేక్షణ జరుగుతుందా ఈ రోజు మాదిమల్లు బ్రిడ్జి కర్రలతో నిర్మించి గర్భిణీ స్త్రీలకి హాస్పిటల్ లేటట్లు చేశాం అలాగే మరి చాలా మంది రోగాలతో ఉన్నారు కనీసం వాళ్ళ హాస్పిటల్ కి తీసుకెళ్లే మార్గం లేదు